కువైట్ నుంచి మీరు ఎవరైనా ఇండియాకి కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు నేను డిస్ప్లేలో కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించినటువంటి భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తున్నాను. మంచి సర్వీస్ అయితే నాకు అందిస్తున్నారండి. మీ వస్తువులను చాలా సేఫ్గా తొందరగా ఇంటికి చేర్చడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో ద్వారా ఇంటికి వస్తువులు పంపించాలనుకుంటే మీకు డిస్కౌంట్ నెంబర్ కాంటాక్ట్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి నవంబర్ 17, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే సౌదీ అరేబియాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో 45 మంది ప్రాణాలు కోల్పోయారు. అందులో అందరూ కూడా మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళే. వివరాలు గమనించినట్లయితే ఈ నెల 9వ తారీఖున ఉమ్రా యాత్ర కోసం అని చెప్పేసి హైదరాబాద్ నుంచి కొంతమంది యాత్రికులు బయలుదేరారు. మళ్ళీ ఈ నెల తిరిగి 23వ తారీఖున రిటర్న్ బయలుదేరాల్సి ఉంది. అయితే ప్రస్తుతానికి మక్కాలో వారి యొక్క దర్శనం అయితే అయింది. దాని తర్వాత మదీనాకు బయలుదేరారు. బయలుదేరి వెళ్తున్నటువంటి క్రమంలో సౌదీ సమయం ప్రకారం రాత్రి 11 గంటల తర్వాత ముందుగా వెళ్తున్నటువంటి ఒక ఆయిల్ ట్యాంకర్ని ఈ యాత్రికులతో వెళ్తున్నటువంటి బస్సు వెళ్ళి ఢీకొనింది. ఈ ఢీకొన్నటువంటి ఘటనలో మంటలు చెలరేగాయి. ఆ కారణం చేత బస్సులో ఉన్నటువంటి మొత్తం 45 మంది కూడా ప్రాణాలు కోల్పోయారు. ఒకే ఒక వ్యక్తి మాత్రం బయటపడ్డాడు. మొత్తం 46 మంది ఉంటే 45 మంది ప్రాణాలు కోల్పోయారు. ఒక వ్యక్తి మాత్రం బయటపడ్డాడు. ఆ వ్యక్తి పేరు వచ్చి మహమ్మద్ అబ్దుల్ షోహాబ్ అని చెప్పేసి అంటున్నారు. సో ఆ వ్యక్తి మాత్రం ప్రాణాలతో బయటపడ్డాడు. 46 మందిలో ఒక వ్యక్తి బయటపడ్డాడు, 45 మంది ప్రాణాలు కోల్పోయారు. సో వీళ్ళందరూ కూడా హైదరాబాద్కి సంబంధించిన వాళ్ళే. హైదరాబాద్ నుంచి వీళ్ళందరూ కూడా యాత్రకు వెళ్ళడం జరిగింది. సో ఈ మరణించిన వాళ్ళలో 17 మంది మగవాళ్ళు ఉన్నారు, 18 మంది వచ్చి ఆడవారు ఉన్నారు, 10 మంది వచ్చి చిన్నపిల్లలు ఉన్నారు. యాక్చువల్లీ ఇంకొక 8 మంది ఈ బస్సులో ప్రయాణం చేయాల్సి ఉంది. కాకపోతే ఆ 8 మందిలో నలుగురు వచ్చి మక్కాలో నిలిచిపోయారు మదీనాకు వెళ్లకుండా. ఇంకొక నలుగురు వచ్చి కారులో వెళ్ళారు మదీనాకి. సో వాళ్ళు ముందుగా కారులో వెళ్ళిపోయారు. మిగతా వాళ్ళందరూ కూడా ఈ బస్సులో జర్నీ చేస్తున్నారు. బస్సులో జర్నీ చేస్తున్న క్రమంలో ఈ ప్రమాదం జరగడంతో వీళ్ళందరూ కూడా ప్రాణాలు కోల్పోయారు. ఇది ఎంతైనా సరే చాలా బాధాకరమైనటువంటి విషయం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మన భారతదేశానికి సంబంధించిన చాలామంది ప్రముఖులు అయితే దీనిపైన దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. రాష్ట్రపతి గారు కావచ్చు, అలాగే మన దేశ ప్రధానమంత్రి గారు కావచ్చు, వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు కావచ్చు, చాలామంది దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఎందుకంటే అంతటి బాధాకరం ఇది. వీళ్ళు వెళ్ళింది ఒక దైవకార్యం మీద వెళ్ళారు. సో అక్కడ దర్శనం చేసుకున్నారు. తిరుగు ప్రయాణం అంటే మక్కాలో దర్శనం అయిపోయింది, ఇంకా మదీనాకి వెళ్తున్నారు. సో మదీనాలోకి వెళ్ళి అక్కడ చూసుకున్న తర్వాత ఈ నెల 23న రిటర్న్ బయలుదేరాల్సి ఉంది. జద్దా నుంచి హైదరాబాద్కి బయలుదేరి రావాల్సి ఉంది వాళ్ళు. సో ఈ లోపే ఈ విధంగా ప్రమాదం అయితే చోటు చేసుకుంది. సో ఈ మధ్యకాలంలో మనం చూసుకున్నట్లయితే మన ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించి చాలామంది బస్సు ప్రమాదాల్లోనే ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. మరి ఎందుకో బస్సులో జర్నీ అనేటువంటిది ఏదైనా ఒక శాపంలాగా మారిందో ఏమో ఈ సంవత్సరం తెలియదు, కానీ ఈ సంవత్సరంలో జరుగుతున్న ప్రమాదాలు ఎక్కువగా బస్సు ప్రమాదాలే జరుగుతున్నాయి. సో ఏదైనప్పటికీ మొత్తం మీద 45 మంది ప్రాణాలు కోల్పోయారు. అందరూ కూడా ముస్లిం సోదర సోదరీమణులే. చిన్నపిల్లలు ఉన్నారు, మహిళలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు.
సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుందంటే ప్రమాదం అనేటువంటిది ఎప్పుడు ఎలా ఏ విధంగా వస్తుందో మనం చెప్పలేం. సో ఇప్పుడు చూడండి, వీళ్ళు ఎవరైనా ఊహించుంటారా అసలు? ఇండియా ఎక్కడ, ఆంధ్రప్రదేశ్ నుంచి వాళ్ళు ఒక ఫ్లైట్లో సౌదీ రావడం ఏంటి, అక్కడి నుంచి మళ్ళీ ఒక బస్సులో వెళ్తుండగా ప్రమాదం జరగడం ఏంటి, ఆ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోవడం ఏంటి, వాళ్ళు ఏమైనా అసలు ఊహించుంటారా? ఒకసారి గ్రహించండి. సో ప్రమాదం అనేటువంటిది ఎప్పుడు కానీ మనకి చెప్పి రాదు. కాకపోతే అలాంటి ప్రమాదం ఏదైనా జరిగినప్పుడు మన ఫ్యామిలీ సేఫ్ అవుతుందా లేదా అనే దాని గురించి మాత్రమే మనం ఆలోచించాల్సి ఉంటుంది. సో దానికోసం అని చెప్పేసి నేను ప్రతి వారం కూడా హెల్త్ ఇన్సూరెన్స్లు, లైఫ్ ఇన్సూరెన్స్లు, అలాగే యాక్సిడెంటల్ పాలసీల గురించి చెప్తూ ఉంటాను. సో తప్పనిసరిగా డ్రైవర్ సోదరులందరూ బయట దేశాల్లో ఉన్నాం కాబట్టి మనం ముఖ్యంగా 100కి 100%, 100కు 100 కాదు 100కి 200% ప్రమాద బీమాలు అయితే కనుక చేపించి పెట్టుకోండి, యాక్సిడెంటల్ పాలసీలు. ఎందుకంటే మనకి ఏదైనా జరగరాని జరిగితే మనకు గ్యారంటీ లేదు కదా, మనం రాసి పెట్టుకుని రాలేదు కదా నాకేమీ జరగదు అని చెప్పేసి. సో ఏదైనా జరిగి మన ప్రాణం కోల్పోయినా లేదంటే మనకు అంగవైకల్యం వచ్చినా మన ఫ్యామిలీ అనేటువంటిది సేఫ్ అవుతుంది, వాళ్ళు ఆర్థికంగా నిలబడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యాక్సిడెంటల్ పాలసీ అనేది చేపించుకోండి. ఒకవేళ మీకు ఎవరికైనా యాక్సిడెంటల్ పాలసీ కావాలనుకుంటే డిస్ప్లేలో మీకు నేను నాకు సంబంధించిన వాట్సాప్ నెంబర్ ఇచ్చాను, నెంబర్ కాంటాక్ట్ చేయండి, పూర్తి సమాచారం అయితే నేను అందిస్తాను. కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు విడుదల చేస్తున్నటువంటి గణాంకాల ప్రకారం ఈ సంవత్సరం కువైట్ నుంచి బహిష్కరణకు గురైన వాళ్ళ సంఖ్య ఎంత ఉందో తెలిసిన జనవరి 1వ తారీఖు నుంచి నవంబర్ 10 ఈ మధ్యకాలంలో సుమారుగా 34,000 మందిని దేశ బహిష్కరణ చేసినట్లు తెలియజేస్తున్నారు. 34,143 మంది మొత్తం దేశ బహిష్కరణకు గురయ్యారు. ఇందులో పలు రకాలైన ఉల్లంఘనలకు పాల్పడిన వాళ్ళు ఇతనికి ఉన్నారు. నివాస చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు ఉన్నారు, కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు ఉన్నారు, అలాగే తీవ్ర ఉల్లంఘనలకు పాల్పడిన వాళ్ళు ఉన్నారు. అందులో మగవాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు, అలాగే ట్రాన్స్జెండర్స్ కూడా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ 34,143 మంది ఈ సంవత్సరం నవంబర్ 10 లోపు దేశ బహిష్కరణ కింద గురయ్యారు. వాళ్ళు చాలామందిని అయితే ఆల్రెడీ వాళ్ళ సొంత దేశాలకు పంపించడం జరిగింది. కొంతమంది మాత్రమే ఇంకా డిపోర్టేషన్ సెంటర్స్లో అయితే ఉన్నారు. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి గవర్నమెంట్ ఏమని చెప్తుందంటే ఈ డిపోర్టేషన్ సెంటర్లో ఎక్కువ సమయం అయితే ఉంచుకోవట్లేదంట. వారికి సంబంధించిన ప్రాసెస్ చాలా తొందరగా కంప్లీట్ చేసి ఇంటికి అయితే పంపించేస్తున్నారు. గతంలో అయితే చాలా ఎక్కువ రోజులు, నెలల తరబడి జైల్లో పెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు, చాలా తొందరగా అయితే ఇంటికి పంపించేస్తున్నారు వాళ్ళ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసి. సో ఆ ఎంబసీ యొక్క సహకారంతో ప్రాసెస్ కంప్లీట్ అయిపోతుంది తొందరగా. సో ఎంబసీ వాళ్ళు తొందరగా స్పందించినట్లయితే వీళ్ళకి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్ని త్వరగా వస్తాయి. అంటే వైట్ పాస్పోర్ట్లు ఇలాంటివన్నీ ఇక్కడ తొందరగా చేపించి వీళ్ళు తొందరగా ఇంటికి పంపించడానికి అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ విధంగానే ప్రస్తుతం జరుగుతుంది. లేకపోతే జైళ్ళన్నీ నిండిపోతాయి. సో అలా జరగకుండా ఉండాలని చెప్పేసి చాలా తొందరగా ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసి పంపిస్తున్నట్లు వాళ్ళు తెలియజేశారు. సో ఏదైనప్పటికీ కువైట్లో ముమ్మర తనిఖీలు కనుక జరుగుతున్నాయి. ఎవరైతే నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించారో అలాంటి వాళ్ళే ముఖ్యంగా లక్ష్యంగా చేసుకుని తనిఖీలు చేస్తున్నారు. పట్టుబడితే మాత్రం డైరెక్ట్గా సాఫర్ జైలు అటు నుంచి ఇంటికి పంపిస్తారు తప్ప రిటర్న్ పంపించేదంటూ ఉండదు. కాబట్టి ఎవరైతే కువైట్లో ఇలాగ నివాస చట్టాన్ని, కార్మిక చట్టాన్ని ఉల్లంఘించే వాళ్ళు ఉంటారో అలాంటి వాళ్ళు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మంచిది. గతంలో ఒక వీడియోలో మనం చెప్పుకున్నాం, కువైట్లో పురాతనమైనటువంటి సంస్కృతి ఒకటి ఉండేది, దానికి సంబంధించిన ఆనవాళ్ళుగా లభించాయని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. సేమ్ దానికి సంబంధించినటువంటి మరొక వార్త ఇతనికి వచ్చింది. కువైట్కి సంబంధించినటువంటి పురాతత్వ శాస్త్రవేత్తలు ఎవరైతే ఉంటారో, పురావస్తు శాస్త్రవేత్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ కువైట్కి ఉత్తరానటువంటి సుబియా ఏరియా ఏదైతే ఉందో ఆ సుబియా ఏరియాలోని బహ్రా 1 సైట్ ఏదైతే ఉందో ఆ సైట్లో వీళ్ళు తవ్వకాలు నిర్వహిస్తున్నప్పుడు సుమారుగా 7700 సంవత్సరాల క్రితం నాటి సుమారుగా ఒక 20కి పైగా పురాతనమైనటువంటి బట్టీలు, అంటే ఈ కుండలు వీటిని కాల్చడానికి ఉపయోగించినటువంటి బట్టీలు, రెక్కలు కలిగినటువంటి గుడ్లగూబకు సంబంధించినటువంటి బొమ్మలు, అయితే అది సగం బొమ్మే మాత్రమే ఉంది. అలాగే మనిషి తలకాయకి సంబంధించినటువంటి బొమ్మలు, ఇంకా కొన్ని వస్తువులు, ఈ విరిగిపోయినటువంటి కుండలు, అలాగే కుండలను కాల్చుతున్నప్పుడు పగిలిపోయి ఉంటాయి కదా అలాంటివి, మట్టి పాత్రలు, ఇలాంటివన్నీ కూడా లభించాయంట. సో వాటిపైన వీళ్ళు కార్బన్ డేటింగ్ అవన్నీ నిర్వహించినప్పుడు అవి సుమారుగా 7700 సంవత్సరాల క్రితం నాటివి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో అప్పట్లోనే కువైట్లో ఒక నాగరికత అయితే ఉండేది. సో అలాగే ఇక్కడ బార్లీని పండించినటువంటి ఆనవాళ్ళు కూడా ఉన్నాయంట. బార్లీ మనందరికీ తెలుసు కదా, మనం తింటుంటాం బార్లీ గింజలు, బార్లీ వాటరు ఇలాంటివి తాగుతుంటాం కదా. సో వాటిని కువైట్లో పండించినటువంటి ఆనవాళ్ళు 7700 సంవత్సరాల క్రితమే ఉందంట. సో అంతటి పురాతనమైనటువంటి నాగరికత అయితే కువైట్లో ఉండింది గతంలో. సో దానికి సంబంధించినటువంటి అవశేషాలు ఇప్పుడు లభిస్తున్నాయి. కువైట్లో ప్రస్తుతానికి శీతాకాలం ప్రారంభమైంది. శీతాకాలం ప్రారంభమైంది అనగానే మనందరికీ తెలుసు శీతాకాలపు గుడారాలు అంటే ఈ క్యాంప్ సైట్స్ ఏదైనా ఏర్పాటు చేస్తుంటారు. సో ఈ క్యాంప్ సైట్స్ ఏవైతే ఉంటాయో అక్కడ ఎవరైతే సరైనటువంటి అనుమతులు లేకుండా ఉల్లంఘనలకు పాల్పడి ఎవరైతే ఈ క్యాంప్ సైట్స్ని ఏర్పాటు చేసుకొని ఉంటారో అలాంటి వాటిని కువైట్కి సంబంధించిన మున్సిపాలిటీ వాళ్ళు గుర్తించి వాటిలో కొన్నిటికి జరిమానాలు అయితే విధించడం జరిగింది, కొన్నింటిని పూర్తిగా తొలగించారు. వివరాలుగా మనం చూసుకున్నట్లయితే కువైట్లో సుమారుగా 33 ఇల్లీగల్ క్యాంప్ సైట్స్ను గుర్తించి వాళ్ళు వాటిని తొలగించడం జరిగింది. 60 సైట్స్కి అయితే కనుక వార్నింగ్ లెటర్లు అయితే కనుక ఇవ్వడం జరిగింది. అలాగే ఒక 22 మొబైల్ ఫుడ్ ట్రక్స్ ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని తొలగించడం జరిగింది. సో వాటికి సంబంధించిన ఒక వీడియో కూడా మీకు నేను ప్లే చేస్తాను, చూడొచ్చు. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళకి సరైన అనుమతులు లేకుండానే ఏర్పాటు చేసుకున్నారు. సో మొత్తం అన్ని కూడా అక్కడి నుంచి ఖాళీ చేయించేశారు వాళ్ళు. సో మొత్తం అన్ని కూడా అక్కడి నుంచి ఇంకా మున్సిపాలిటీకి సంబంధించినటువంటి జేసీబీలు అంటూ ఉంటాయి కదా, వాటిని తీసుకొచ్చి మొత్తం అంతా నేలమట్టం చేసేస్తారు. సో అది అనుమతి తీసుకొని పెట్టింటే ఏ ప్రాబ్లం లేదు, అనుమతి లేకుండా వీళ్ళు ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి వాటిని తొలగించారు. కొన్ని నిబంధనలు ఉల్లంఘించడంతో వాళ్ళకి జరిమానాలు అయితే విధించడం జరిగింది. అలాగే ఫుడ్ ట్రక్స్ కూడా కొన్నిటికి పర్మిషన్ లేదు, కానీ పెట్టుకోవడంతో వాటిని కూడా అక్కడి నుంచి తొలగించినట్లు తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కువైట్లో ఎవరైతే రెక్లెస్గా వాహనాలు నడిపి రెక్లెస్గా వాహనాలు నడపడానికి వాహనాలను ఏవైతే యూజ్ చేస్తుంటారో ఆ వాహనాలన్నింటినీ వీళ్ళు ఈ క్రషర్ ఏదైతే ఉంటుందో, మెటల్ క్రషర్ ఉంటుంది కదా, దాంట్లో వేసి పార్ట్స్ పార్ట్స్గా విడగొట్టేశారు. సో దీనికి సంబంధించిన వివరాలుగా మనం చూసుకున్నట్లయితే కువైట్లో ఈ మధ్య కాలంలో ఎవరైతే రెక్లెస్గా వెహికల్స్ నడిపింటారో అలాంటి వాటిని గుర్తించి ఆ వాహనాలని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అంటే వాటిని సీజ్ చేశారు. సీజ్ చేసిన తర్వాత ఆ వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారికి జరిమానాలు విధించడం జరిగింది. అలాగే ఆ కార్లు మళ్ళీ తిరిగి అప్పచెప్పకుండా ఏం చేస్తారంటే ఈ కార్లను తీసుకెళ్ళి ఐరన్ క్రషర్ ఉంటుంది, సో దాంట్లో వేసేసారనమాట. అక్కడ ఏమవుతుందంటే పార్ట్లు పార్ట్లుగా చిన్న చిన్న ముక్కలు అయిపోతుంది కారు మొత్తం. సో ఆ విధంగా దాన్ని పార్ట్లు పార్ట్లు చేసినట్లయితే కనుక ఒక వీడియోని కూడా విడుదల చేయడం జరిగింది. ఆ వీడియోని కూడా మీరు గమనించవచ్చు. కువైట్లో జిలిబ్ అల్ షువైక్ అలాగే మహబూలా ఈ ప్రాంతాలు ఎలా ఉంటాయో మనందరికీ తెలుసు. అయితే ఒక వీడియో అయితే కనుక విడుదలైంది. ఆ వీడియోలో ఉన్నది ఏంటంటే ఈ జిలిబ్ అల్ షువైక్ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ యునైటెడ్ ఇండియన్ స్కూల్ ఏదైతే ఉందో ఆ స్కూల్కి ముందర ఉన్నటువంటి రోడ్డు ఏ విధంగా ఉంది అనే దానికి సంబంధించి ఆ వీడియో. సో ఆ రోడ్డు అంతా కూడా ఈ డ్రైనేజీ వాటరు ఇలాంటి మురికి నీళ్ళతో నిండిపోయింది. రోడ్డు అంతా కూడా గతుకులు గతుకులుగా ఉంది. సో అలాంటి రోడ్లోనే ఈ స్టూడెంట్స్ అయితే కనుక రావడం జరుగుతూ ఉంది ఆ స్కూల్కి వెళ్ళడానికి. సో భారీగా ట్రాఫిక్ కూడా జామ్ అవుతుంది. సో ఇక్కడ సరైనటువంటి ఏర్పాట్లు చేయాలి, ఈ రోడ్లు మరమ్మతులు చేయాలని చెప్పేసి కనుక స్థానికులు కోరుతున్నారు. సో జిలీబ్ అల్ షువైక్లో మనం మ్యాక్సిమం గమనించినట్లయితే ఇదే పరిస్థితి ఉంటుంది చాలా ప్రాంతాల్లో. సో ఇది మాత్రం మనకి ఈ వీడియోలో ఉన్నటువంటి ఏరియా వచ్చి జిలీబ్లోని గత 4 ఇషారా 8లో ఉన్నటువంటి యునైటెడ్ ఇండియన్ స్కూల్ ఏదైతే ఉందో ఆ స్కూల్ ముందు భాగం ఇది. సో ఆ ముందున్నటువంటి మెయిన్ రోడ్ ఇది. సో ఆ రోడ్డు దుస్థితి ఎలా ఉందో ఒకసారి చూడండి. బంగ్లాదేశ్ సంబంధించినటువంటి మాజీ ప్రధాని అయినటువంటి షేక్ హసీనాకి ఉరిశిక్ష విధించింది బంగ్లాదేశ్ సంబంధించినటువంటి ఇంటర్నేషనల్ క్రైమ్స్ ట్రిబ్యునల్ వాళ్ళు. ఎందుకు అనేసి అంటే గతంలో మనకు తెలుసు, అక్కడ లోకల్గా అల్లర్లు చెలరేగడానికి, అక్కడ చాలామంది ప్రాణాలు కోల్పోవడానికి ఈవిడే కారణం అని చెప్పేసి అప్పుడు ఈవిడ దేశం విడిచి కూడా వెళ్ళిపోవడం జరిగింది. సో అక్కడ తిరుగుబాటు మొదలైంది. ఆ తిరుగుబాటులో ఇంకా ఈవిడ ప్రాణాలు దక్కించడం కోసం అక్కడి నుంచి పారిపోయి మన భారతదేశంలో ప్రస్తుతానికి అయితే కనుక ఆశ్రయం పొందుతూ ఉంది. సో దీనిపైన అక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి ఈ ఇంటర్నేషనల్ క్రైమ్స్ ట్రిబ్యునల్ వాళ్ళు ఉరిశిక్ష అయితే కనుక విధించారు. సో ఈవిడ కనుక మళ్ళీ బంగ్లాదేశ్ వెళ్తే ఇంకా ఆవిడ ఉరిశిక్షను అమలు చేయడానికి అయితే కనుక అవకాశం ఉంది. సో ఆ విధంగా వాళ్ళు తీర్పుని అయితే కనుక ఇచ్చారు. అప్పుడు జరిగినటువంటి ఆ తిరుగుబాట్లు, అక్కడ జరిగినటువంటి అల్లర్లలో సుమారుగా 1400 మంది ప్రాణాలు కోల్పోయారు. ఆ ప్రాణాలు కోల్పోవడానికి గల కారణం ఎవరు అంటే ఈవిడే. ఈవిడ తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల కారణంగా అక్కడ అల్లర్లు చెలరేగడం, ఆ అల్లర్లో ప్రాణాలు కోల్పోవడం ఇలాంటి జరిగాయి. సో దానికి బాధ్యురాలు ఆవిడే అని చెప్పేసి ఆ కోర్టు ఈ తీర్పుని అయితే ఇచ్చింది. జనరల్గా మనిషి చనిపోయిన తర్వాత ఆ బాడీని ఏం చేస్తారు? ఖననం చేయడం జరుగుతుంది, లేదంటే దహనం చేస్తారు, పాతి పెట్టేస్తారు, లేదంటే కాల్ చేయడం జరుగుతుంది. సో అది ఎన్ని రోజులు పెడతారు? జనరల్గా కొంతమందిని అయితే ఒక రోజు మాత్రమే ఉంచుతారు, కొంతమందిని 2-3 రోజులు ఉంచుతారు. లేదు ఇంకా ఎక్కువ రోజులు అనుకుంటే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక హాస్పిటల్లో ఫ్రీజర్లో కానీ, లేదంటే వాళ్ళ రిలేటివ్స్ ఎవరైనా రావాలనుకుంటే కనుక ఒక వారం రోజులు పట్టేందుకు బాడీని కనుక ఎత్తి పెడుతుంటారు ఆ బాక్సుల్లో పెట్టి. అయితే ఇప్పుడు కొత్తగా ఒక విధానం అయితే వచ్చింది, క్రయో ప్రిజర్వేషన్ అని చెప్పేసి ఒకటి వచ్చింది. సో దీని ద్వారా ఏంటంటే మనిషి బాడీని ఎక్కువ కాలం పాటు నిల్వ ఉంచడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఎందుకంటే భవిష్యత్తులో మనిషిని మళ్ళీ బ్రతికించేటువంటి టెక్నాలజీ ఏదన్నా వస్తే అప్పుడు ఈ బాడీని ఉపయోగించుకోవడం జరుగుతుంది. సో దీన్ని ఏం చేస్తారంటే -196 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత వద్ద ద్రవ నైట్రోజన్లో నిల్వ ఉంచుతారు ఆ బాడీని. ద్రవ నైట్రోజన్లో ఆ బాడీని పెట్టి -196 డిగ్రీల సెంటీగ్రేడ్ దగ్గర నిల్వ చేస్తారు. సో దానివల్ల బాడీ ఇప్పుడు చనిపోయినప్పుడు ఎలా ఉంటుందో అదే విధంగా ఉంటుంది, ఏమాత్రం చెక్కు చెదరకుండా బాడీ ఉంటుంది. ఈ విధానం, ఈ ఏదైతే ఈ క్రయో ప్రిజర్వేషన్ ఏదైతే ఉందో ఈ విధానం ద్వారా చైనాకు సంబంధించిన ఒక వ్యక్తి తన భార్య యొక్క మృతదేహాన్ని ఒక సంవత్సరం పాటు అతనికి ఇదే విధంగా అతను ప్రిజర్వ్ చేయడం జరిగింది. సో ఎందుకంటే ఒకవేళ ఏదైనా టెక్నాలజీ వస్తే వాడిని బతికించుకోవచ్చు అని చెప్పేసి. సో ఇది భవిష్యత్తులో ఇలాంటి జరిగినా కూడా జరగచ్చేమో చెప్పలేం, ఎందుకంటే టెక్నాలజీ మారిపోతుంది, చాలా తొందరగా టెక్నాలజీ అయితే అభివృద్ధి చెందుతుంది. భవిష్యత్తులో చనిపోయిన వాళ్ళు కూడా బ్రతికించేటువంటి అవకాశాలు వస్తే రావచ్చేమో. మరి ఈ కాలం ఎటు పోతుందో మనం చెప్పలేం కానీ, సో అలాంటి టెక్నాలజీ వస్తే ఏంటి అనేది ఒకసారి ఊహించుకోండి. భూమిపైన మరణాలు అనేటివి ఉండవు, జనాభా పెరిగిపోతారు, అప్పుడు ఎలా ఉంటుందో ఒక్కసారి పరిస్థితి ఊహించుకోండి. ఈ మధ్యకాలంలో డిజిటల్ అరెస్ట్ అనేటువంటి ఒక పదం అయితే ఎక్కువగా వినిపిస్తుంది. ఈ డిజిటల్ అరెస్ట్ ద్వారా బెంగళూరుకు సంబంధించినటువంటి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు 32 కోట్ల రూపాయలు అనేటువంటిది పోగొట్టుకోవడం జరిగింది. ఇంతకీ డిజిటల్ అరెస్ట్ ఏంటంటే ఇదేం అరెస్ట్ పోలీసు వాళ్ళు వెళ్ళి అరెస్ట్ చేయడం అలాంటిది కాదు. సైబర్ క్రైమ్ వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే ఆన్లైన్ ద్వారా మోసాలు చేసే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు మనల్ని ఉక్కిరి బిక్కిరి చేసి మన దగ్గర ఉన్నటువంటి డబ్బుల్ని కాజేయడం జరుగుతుంది వాళ్ళు. సో దాన్నే ఈ డిజిటల్ అరెస్ట్ అని చెప్పేసి అంటారు. సో వాళ్ళు ఏం చేస్తారంటే మనల్ని కాల్ చేసి బెదిరిస్తారు. ఎలాగా, మేము పలానా డిపార్ట్మెంట్ నుంచి ఫోన్ చేస్తున్నాం, మేము ఒక సైబర్ క్రైమ్ డిపార్ట్మెంటో లేదంటే సిబిఐ వాళ్ళు లేదంటే పోలీసు వాళ్ళు ఇంకొకటి ఒక డిపార్ట్మెంట్ని ఫోన్ చేస్తున్నాం. సో మీరు ఈ విధంగా కొన్ని ఉల్లంఘనలకు పాల్పడ్డారు, లేదంటే మీ డేటా ఏ విధంగా తస్కరించబడింది, లేదంటే మీరు ఏ విధంగా చేస్తున్నారు, సో మీకు ఇంత ఫైన్ వచ్చింది, సో మీరు దీన్ని నిరూపించుకోవాలి, లేదంటే ఈ ట్రాన్సాక్షన్ సంబంధించిన డేటా మాకు కావాలి, సో మీరు ఎక్కడికైనా చెప్పకూడదు, ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఇది పలానా వాళ్ళ అండర్లో ఉంది, సో మేము ఇప్పుడు దర్యాప్తు చేస్తున్నాం, మేము సిబిఐ వాళ్ళం, ఇలా రకరకాల ఏదో వాళ్ళు ఒక్కొక్కసారి ఒక్కొక్క మార్గం చెప్పడం జరుగుతుంది. సో ఆ విధంగా వీళ్ళని ఉక్కిరి బిక్కిరి చేసేస్తారు. సో వాళ్ళకి సంబంధించినటువంటి డబ్బులు మొత్తాన్ని కూడా ట్రాన్స్ఫర్ చేయమంటారు. ట్రాన్స్ఫర్ చేసి మళ్ళీ మీకు మేము ట్రాన్స్ఫర్ చేస్తాం, మీరు ఇప్పుడు మాకు ట్రాన్స్ఫర్ చేయండి, ఎందుకంటే మేము అంతగా ట్రాన్సాక్షన్స్ లెక్కలన్నీ చూడాలి, మీ లెక్కలన్నీ తేల్చాలి అని చెప్పేసి ఏదో చెప్తారు. మన దగ్గర ఉన్న అమౌంట్ అయితే వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకోవడం జరుగుతుంది. సో ఆ విధంగా ఈ బెంగళూరుకు సంబంధించిన ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని ఇదే విధంగా ఉక్కిరి బిక్కిరి చేసి ఆవిడ దగ్గర నుంచి 180 అకౌంట్లకి ఆవిడ దగ్గర ఉన్న 32 కోట్ల రూపాయలని ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు.
దాని తర్వాత ఇస్తామన్నారు. సో అంతే, ఇంకా మళ్ళీ ఇవ్వలేదు. సో దాంతో ఆవిడ ఇంకా అప్పుడు తేరుకుంది, సో నేను ఇట్లా మోసపోయానని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళు ఏమని చెప్పారంటే, మేము గవర్నమెంట్ అధికారులు, మేము సిబిఐ వాళ్ళం, సో దర్యాప్తు జరుగుతుంది, సో నువ్వు ఎవరికైనా ఈ మ్యాటర్ లీక్ చేయకూడదు, సో ఎవరికైనా లీక్ చేసావంటే నీకే ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి, సో మేము వాళ్ళు వీడియో కాల్ చేసి మేము అధికారులు అని చెప్పేసి చెప్పి ఈవిడ దగ్గర నుంచి ఆ ప్రాసెస్ అంతా జరిపించారు. అదే ఒక రోజు రెండు రోజులు జరిపింది కూడా కాదు, 6 నెలల పాటు జరిగిందంట. సో మొత్తం మీద 32 కోట్ల రూపాయలు పోయింది ఆవిడకి. సో ఇలాంటివి ఇక్కడ జరుగుతుంటాయి. కాబట్టి మీకు ఎవరైనా సరే ఫోన్ చేసి నేను లాయర్ని, లేదంటే నేను పోలీస్ ఆఫీసరు, లేదంటే నేను ఇంకో పలానా పలానా నేను సిబిఐ ఆఫీసర్ని, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటు, నువ్వు మీరు ఏదైనా లోన్ కట్టలేదు, లేదంటే మీరు డబ్బులు తీసుకున్నారు, లేదంటే మీరు మోసానికి పాల్పడ్డారు, మీకు ఇంత ఎక్కువ ట్రాన్సాక్షన్ జరిగింది, సో మీరు ఈ అమౌంట్ మీ అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వండి, మేము చెక్ చేయాలి, ఇలాంటివి ఏదైనా చెప్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఇవ్వకండి. నిర్దాక్షిణ్యంగా దాన్ని వ్యతిరేకించండి. వీలైతే ఆ ఫోన్ కట్ చేసేసేయండి. వాళ్ళు ఏ డిపార్ట్మెంట్ కనుక్కొని మేము వస్తామని చెప్పేసి మీరే డైరెక్ట్గా వెళ్ళి కలవండి, అంతే తప్ప మీ ఏటీఎం కార్డ్ డీటెయిల్స్ కానీ, మీ బ్యాంక్ డీటెయిల్స్ కానీ, మీ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ కానీ ఎటువంటివి కానీ మీరు వాళ్ళకి సబ్మిట్ చేయకండి. మేము డైరెక్ట్గా పోలీస్ వాళ్ళమని చెప్పినా సరే, సిబిఐ ఆఫీసర్లమని చెప్పినా సరే, ఎవరైనా సరే, నేను సీఎంఏ ఫోన్ చేస్తున్నానైనా సరే, పిఎంఏ ఫోన్ చేస్తున్నానైనా సరే నమ్మకండి. ఈ మధ్య కాలంలో సైబర్ క్రైమ్ వాళ్ళు చాలా మోసాలు చేస్తున్నారు. సో మీకు తెలిసిన వాళ్ళైతే కనుక అది వేరే సంగతి, కానీ తెలియని వ్యక్తులు ఫోన్ చేసి ఇలాంటివి చేస్తే మాత్రం చాలా జాగ్రత్తగా అయితే కనుక ఉండండి. ఎందుకంటే చూడండి, 32 కోట్ల రూపాయలు, ఏం 1 రూపాయి, 2 రూపాయలు, లక్ష, 2 లక్షలు కాదు, 32 కోట్ల రూపాయలు పోగొట్టుకునింది ఆవిడ, సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఆవిడ. సో అలాంటివి చాలా జరుగుతున్నాయి. సో చాలా వ్యక్తిగతంగా ఎక్కువ డబ్బులు ఏ విధంగా ఆన్లైన్ ద్వారా ఎవరైతే సైబర్ నేరగాలు దొంగలించారో అలాంటి జాబితాల్లో ఇది కూడా ఒకటి. ఎక్కువ మొత్తంలో దొంగలించిన వాటిలో ఈ కేసు కూడా ఒకటిగా చేరింది. సో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీ దగ్గర ఉన్నటువంటి 10, 5 కూడా పోగొట్టుకోకండి. ఎవరైనా మీ వ్యక్తిగత డేటా అడిగితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆన్లైన్లో అందచేయకండి. డైరెక్ట్గా వెళ్ళి కావాలంటే మీరు మాట్లాడి దాని తర్వాత మీరు మీ డేటా ఇతనికి ఇచ్చుకోవచ్చు, కానీ ఆన్లైన్లో మాత్రం మీరు ఎవరికి కానీ డేటా షేర్ చేసుకోకండి. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డుని పోగొట్టుకున్నారంట. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరైతే కనుక మహమ్మద్ హెచ్ రహమాన్ అని చెప్పేసి ఉంటుంది. ఇతను బంగ్లాదేశ్ సంబంధించినటువంటి వ్యక్తి. సో మీకు ఎవరికైనా సరే మహమ్మద్ హెచ్ రహమాన్ అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కానీ దొరికినట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి హారీస్ పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే హారీస్ పనికి కనుక వేకెన్సీ ఉన్నట్లయితే మీకు డిస్ప్లే ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి కూడా పని కావాలని చెప్పేసి అంటున్నారు. హెల్పర్ పని కానీ క్లీనింగ్ పని కానీ ఇలాంటివి కావాలి, 18 నెంబర్ వీసా కలిగి ఉన్నాను, తనాదుల పైన వస్తాను అని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే సూన్ వీసా కలిగిన వాళ్ళకి, తనాదుల పైన వచ్చిన వాళ్ళకి హెల్పర్ కానీ క్లీనింగ్ పని కానీ ఏదైనా వేకెన్సీ ఉన్నట్లయితే మీకు డిస్ప్లే ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి డ్రైవర్ పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. అది ఇంట్లోకైనా సరే పర్లేదని చెప్పేసి అంటున్నారు. తనాదుల పైన అయితే కనుక వస్తారంట. సో తనాదుల పైన వస్తాను, ఇంట్లో పని చేసుకుంటున్నాను అంటున్నారు కాబట్టి మీకు తెలిసిన చోట అలాంటి వేకెన్సీ ఏదైనా ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు.
అలాగే ఇవాళ షేక్ నౌఫ్ అనేటువంటి అమ్మాయి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఈ అమ్మాయికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తుంది తల్లిదండ్రులైనటువంటి దిల్షద్ మరియు మహబూబ్ బాషా గారు. సో ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వాళ్ళు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైటీ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 288 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 37 దినార్ల 63 పిల్స్గా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 40 దినార్ల 418 పిల్స్గా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.